మీకు deprivation of rights under the colour of law అంటే ఏంటి తెలుసా? ఇది ఒక పవర్ఫుల్ స్టేట్మెంట్, గుర్తుపెట్టుకుని ఇప్పుడే చెప్తాను. కలర్ ఆఫ్ లా అనగానే రేసిజం కాదు ఇది. లాలో వర్క్ చేస్తున్న పర్సన్, అది పోలీస్ ఆఫీసర్ కావచ్చు, ఎవరైనా కూడా, జడ్జి నుండి జైలర్ వరకు వీళ్ళందరూ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కింద వర్క్ చేస్తుంటారు. సో అలా వర్క్ చేస్తూ వాళ్ళ పవర్ని మిస్యూజ్ చేస్తూ మేము మా డ్యూటీ చేస్తున్నామని ఒక కలరింగ్ ఇస్తూ చేసే ఒక వయలేషన్ ఇది. సో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. మీరు క్యాజువల్గా నడుస్తూ వెళ్తూ ఉంటారు, పోలీస్ అక్కడ చూసి మిమ్మల్ని వాళ్ళు దొంగలా చూస్తారు అనుకున్నాను. వాళ్ళు మీ దగ్గరకు వచ్చి నువ్వేదో తప్పు చేసావు, సమ్ క్రైమ్ నువ్వు చేసావు, వైలేట్ చేసావు ఏదో అని చెప్పి నీ దగ్గరకు వస్తే వాళ్ళ దగ్గర ప్రూఫ్ లేకుండా మిమ్మల్ని ఏం చేయకూడదు వాళ్ళు. So you can talk back, నేనేం చేశాను ఇది ఏదైనా మాట్లాడితే అప్పుడు ఏమైంది అంటే వాళ్ళకి అర్థమైంది మీరేం చేయలేదు అని చెప్పి. ఒకవేళ మీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే ఇంకా ఆఫ్ కోర్స్ గానే. వాళ్ళ దగ్గర ఏం ఎవిడెన్స్ లేకుండా వాళ్ళు మీ దగ్గరకు వచ్చి ఇలా మిస్బిహేవ్ చేస్తూ నెక్స్ట్ ఫ్లోలో మీకు హ్యాండ్ కఫ్స్ చేసినా లేకుంటే మిమ్మల్ని బాడీలీ ఇంజురీ చేసినా అప్పుడు ఇది మీకు హెల్ప్ అవుతుంది అనమాట. అదే deprivation of rights under the colour of law. So మీకు ఈ సిచ్యువేషన్ లో బాడీలీ ఇంజురీ అవ్వకపోతే వన్ ఇయర్ జైలు శిక్ష ఆ గవర్నమెంట్ ఎంప్లాయీకి. అదే మీకు బాడీలో ఇంజురీ అయింది అనుకో, వాళ్ళకి టెన్ ఇయర్స్ జైలు శిక్ష. ఈ ఫ్లోలో బై మిస్టేక్ డెత్ అయింది అంటే ఇద్దరు వాళ్ళకి డెత్ పెనాల్టీ లేదా లైఫ్ టైమ్ ఇంకా. సో ఊసలు లెక్కెట్టిస్తారు అనమాట. ఎట్ లాస్ట్ చట్టం ఎవరు చుట్టం కాదు అని చెప్పి ప్రూవ్ చేస్తూ వచ్చిందే ఇది లా. సో ఇది ఎల్ఏపిడి ఆఫీసర్స్ ఒక టైంలో ఒక పర్సన్ ని ఎలా ఇంజురీ చేసేసరికి అప్పుడు ఇంట్రొడ్యూస్ అయిన లా అనమాట. అండ్ మీకు ఒక డౌట్ ఉండొచ్చు, ఇది యుఎస్ఏ సిటిజన్స్ కి వస్తుంది కదా ఈ కాన్స్టిట్యూషన్ లా కదా అన్నట్టు ఆలోచిస్తే, ఇప్పుడు మీరు యుఎస్ఏ ల్యాండ్ ఎంటర్ అయ్యారు, ఇప్పుడు మీరు వాళ్ళ రూల్స్ ఫాలో అవుతున్నారు కదా, డ్రైవింగ్ కావచ్చు ఏదైనా కూడా. సో ఇప్పుడు ఇది కూడా మీకు అప్లికబుల్ అవుతుంది because you are under the U S A jurisdiction. So ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకున్నా కూడా ఇది మీకు అప్లికబుల్ అయింది. ఈ పవర్ఫుల్ మంత్రాన్ని పక్కా గుర్తుపెట్టుకోండి, deprivation of rights under the colour of law. చట్టం ఎవరి చుట్టం కాదు, అది జడ్జ్ అయినా జైలర్ అయినా లేకుంటే పోలీస్ అయినా కూడా. Stay tuned T V nine U S A for more updates. Thank you.